గత రెండు వేల పంతొమ్మిదిలో ఆ సీట్ మా నేను కూడా అంతకుముందు కన్వీనర్గా చేశాను. గడప గడపకి తిరిగినటువంటి నాయకుడిని. నియోజకవర్గం అంతా కూడా నాకు మంచి సత్సంబంధాలు కలిగి ఉన్నాయి, బాగా తిరిగాం. ఆ రోజు కొన్ని పరిస్థితుల వల్ల అతన్ని కడుబండి శ్రీనివాసరావు గారిని తీసుకొని మా కాన్స్టిట్యున్సీకి ఇవ్వడం జరిగింది. సో మాకు జగన్మోహన్ రెడ్డి గారు పార్టీ ముఖ్యం కాబట్టి క్యాండిడేట్ ఎవరిచ్చినా సరే ఖచ్చితంగా ఇప్పుడు వచ్చినటువంటి సర్పంచులు, ఎంపీటీసీలు మొత్తం అందరూ కలిసి ఆర్ఎన్ఎస్లు పనిచేసి ఆయనకి గెలుపుకి దోహదపడదాం. సో మాకు ప్రధానంగా అయితే జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ పార్టీ మీద కానీ ఏమీ వ్యతిరేకత లేదు. ఆ వ్యతిరేకత వచ్చినటువంటి వాళ్ళు కాదు ఎవరు కూడా. అందులో గుర్తించవలసినటువంటి అంశం కూడా అదే. ఇక్కడ మేడం గారికి గ్రీటింగ్ చెప్పడానికి ప్లస్ ఇప్పుడు ఏదైతే మా కార్యకర్తలు అందరూ కూడా ఎంపీ మేడం అంటూ ఝాన్సీ గారికి వారు చెప్పుకున్నారు, ఈ ఎమ్మెల్యే గారు అయితే మాత్రం మాకు చాలా ఇబ్బంది పెడుతున్నారు, గ్రూపులు మెయింటైన్ చేస్తున్నారు, అందరినీ కూడా కలుపుకొని వెళ్ళలేదు, సో ఇటువంటి వ్యక్తిని వద్దు మార్చండి ఎవరినైనా సరే అనేది వాళ్ళందరూ కూడా వాపోయారు.
సార్, ఇప్పుడు పార్టీ అధిష్టానం ఆల్రెడీ పార్టీ టికెట్ అయితే ప్రకటించడం జరిగింది.
ఏమి ఏం లేదు.
ఒకవేళ చేసేటట్టు ఆయనకే చేసేటట్టు అయితే.
అది జగన్మోహన్ రెడ్డి గారు ఎవరిని ప్రకటిస్తే అది అల్టిమేట్గా అందరమే కూడా కలిసే పనిచేస్తాం, దాంట్లోనే ఇది లేదు. రేపు మేము పని చేసినా సరే కిందనున్నటువంటి కేడర్ కానీ వాళ్ళు పని చేయాలి కదా, మరి మాతో కాదు కదా. ఇప్పుడు ఒక ఎంపీపీ పోటీ చేసినా, ఒక జడ్పీటీసీ పోటీ చేసినా, ఒక ఎమ్మెల్యేకి పోటీ చేసినా మాతో ఎలక్షన్ అయిపోదు. ఇప్పుడు మాతో వచ్చినటువంటి సర్పంచులు కానీ ఎంపీటీసీలు కానీ అందరూ కూడా పనిచేస్తేనే గెలుపు అనేది తథ్యం. ఎప్పుడూ కూడా వందకి వంద శాతం కూడా ఏకీభవించలేము. కానీ majority of peoples seventy eighty percent వ్యతిరేకించేటప్పుడు మనం ఆలోచన చేయాలంటేనే వాళ్ళ తాలూకా ప్రయత్నం అనమాట. ఇప్పుడు మాకు కూడా రోజు బోల్డంత ఒత్తిడి చెప్తున్నారు, క్యాండిడేట్ మారిస్తే గెలుపు నల్లేరు మీద నత్తనడక మీద అయిపోతుంది. ఆ కాన్స్టిట్యున్సీ అంత మంచి కాన్స్టిట్యున్సీ. సో ఈయనకి ఇవ్వడం వల్ల గతంలోని పొలిటికల్ అనుభవం లేకపోవడం వల్ల కొన్ని తప్పుదలు ప్రతి సర్పంచ్ ఎంపీటీసీలు కొద్దిగా హట్ అయ్యారు. ఆ హట్ అయ్యారు తర్వాత అతన్ని ఇక వాళ్ళందరూ కూడాను ఓపెన్గా బరితెగించారు. బరితెగించిన తర్వాత మేము చెప్పినా సరే వాడు మనోభావాలు, ఇప్పుడు నా మనోభావాలు దెబ్బతింటే నేను జగన్మోహన్ రెడ్డి గారు ఏది చెప్తే అది నేను చేయడానికి సిద్ధం, కానీ నా వెనకాతలు ఉన్నటువంటి వాడు చేయడానికి సిద్ధం కాదు కదా. గెలుపు కావాలనుకునేటప్పుడు మాతో పాటు వాళ్ళందరూ కలిసి రావాలి, కానీ మాతో కూడా కలిసి లేని పరిస్థితి. నేను సుబ్బారెడ్డి గారి దగ్గరికి మమ్మల్ని వదిలేస్తే వాళ్ళు వెళ్ళిపోయారు. సో చెప్పారు, అయ్యా మా క్యాండిడేట్ని మార్చండి, మేము అందరం పనిచేస్తాం. ఏమి లేదు ఇందులోని, క్యాండిడేట్ని మారిస్తే ఏమీ లేదు.